తాడి చెట్టు అంటే ముంజకాయలదే కదా, అంత లోత?
అంత లోతు తీసిన మరి
అమ్మ పెద్దవాళ్ళు దిగినా కూడా మునిగిపోతారు కదా డాడీ.
అది తాడు బట్టి గొర్రె వస్తుంది అనుకుంటున్నాం.
మునిగిపోతారు మరి.
అమ్మ
ఏం కాదు, దిగు. పాములు ఉండవు, ఏముండవు.
ఫ్రెండ్స్, పొలంలో అయితే ఇక్కడ వచ్చినప్పుడు వాటర్లో ఆడుకుంటే చాలా ఎంజాయ్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఆడుకుంటున్నాను చూడండి. అబ్బా డాడీ,
దా మమ్మీ దా, ఏం కాదా,
అబ్బా
ఏం కాదు, మెల్లగా దిగు.
ఆనంగట్టే పట్టరాదు, గట్టే పట్టు.
మమ్మీ మెల్లగా దిగు, నువ్వు స్లోగా దిగు, ఏం కాదు కానీ దిగు
ప్లీజ్
బయట బయట
దిగు,
ఆగు, దిగుతున్నా కానీ.
పాప
అబ్బా డాడీ, నా
ఏం కాదు, ఏం కాదు. ఇప్పుడు ఏమైనా దూరం ఉన్నావా నువ్వు? ఏం కాదు దిగు, పాములు ఉండవు, ఏముండవు.
నీకు చెప్పుతాయి వర్షాకాలమే
ఈయనే కావచ్చు, నేను ముప్పై మూడు సార్లు కింద పడ్డది.
ఏ మెల్లగా అమ్మో, అవి ధరలు అట్టుగానే ఉంటాయి,
భయపడకు నైట్.
కావచ్చు.
ఏ డ్రెస్సులు చక్కగా లేవు, ఏం చక్కగా లేవు.
లాగులు అట్లనే ఉంటాయి.
నేను అప్పుడు నిద్ర మబ్బులున్నా.
అరే ఏం కాదే, ఎందుకు భయపడతారు?
అయ్యో అయ్యో, నేను ఉట్టిగానే దిగుతానా?
దీన్ని మరి గట్టు తెంపలేదు ఎందుకు? నీళ్ళన్నీ ఇందులో అయినాయి.
ఇప్పుడు దున్నే టైం అయినా ఇక న్యాచురల్గా నీళ్ళు వస్తలేవా?
అబ్బా డాడీ
ఇప్పుడు ఇట్లుంటే ఎట్లా దున్నుతారు వాళ్ళు?
బావి చూడు.
రావే,
బావి నిండుగా
చెప్పులు ఇప్పుతా అయిపో, చెప్పుల మీద నడవరాదు.
ఊ.
ఏమి ఉప్పు అంటాను నువ్వు?
ఏ గట్టు ముట్టిగానే ఉందంట.
అవును మరి అట్టుగానే ఉంది ఇది, మీరు రాకురి. ఇంత వెడల్పోయింది మొత్తం ధరలు కూలి కూలి కూలి. ఇది ఎట్లా ఏ షేప్ ఉండే ఏ షేప్ అయింది.
రౌండ్గా అయింది.
మంచిగా స్క్వేర్ షేప్లో తీసినాం బావి, మొత్తం రౌండ్గా అయింది, కూలిపోయి కూలిపోయి కూలిపోయి. షూ
ఏంటి ఉష్ అంటావు?
ఇట్రా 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 మమ్మీ ఇటు దిక్కురా. చనగడ
ఏ ఇట్రా పిల్ల,
పట్టుకోవే.
హాయ్ ఫ్రెండ్స్, మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. అయితే మా అమ్మమ్మ వాళ్ళ పొలం చూడడానికి వచ్చినాం ఫ్రెండ్స్. చూడండి బావి ఎలా ఉందో రౌండ్గా. దీంట్లో చేపలు ఉన్న టాటాయిస్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే కనబడట్లేదు, లోనికి ఉన్నాయి అనుకుంటా.
ఇక అంతా వీక్తుంది ఇక నాటప్పుడు.
ఏది
అవి వీకదు.
కచ్చకాయలు దొరుకుతాయి అని
దొరుకుతలేవురా.
అగో నిన్ను తిట్టాడు. I'm also coming. ఇట్లా వచ్చి చూసిపోయినట్టేనా ఇప్పుడు వస్తాను. బండ కింద పాములు
పాములు వస్తాయి, పాములు వస్తాయి.
ఏం రావు, నేను చూసుకుంటా వచ్చిన.
దూరం దూరం దూరం
అయ్యో దూరం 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 దూరం.
దూరమే, దూరం నుంచి నడవండి,
పడుతుంది.
ఎందుకు డాడీ దూరము?
దూరం నుంచి నడవండి.
ఎందుకంటే
కానీ అవి మంచిగా లేవు, ధరలు మంచిగా ఉండవు ఇప్పుడు, నానిపోయి ఉంటాయి.
అంటే ఇట్లా అంటేనే కిందికి పోతాయా?
కిందికి వచ్చేస్తాయి.
ఇంకిటు రావన్నా?
దూరమే నడవండి.
నీళ్ళు అయితే పుష్కలం. చాలా ఇప్పుడు ఉట్టిగానే పడుతుంది పంట వర్షంకి.
ఇది ఎంత లోతు ఉంటుందో కదా డాడీ?
బాగానే లోతు ఉంటుంది. అప్పుడు ఎంత లోతు తీసినాం మనం, తాటి చెట్టు లోతు తీసినట్టున్నాం అప్పుడు మనం.
కట్ అవుతుందిరా,
అమ్మా
అవును, బాగా లోతు తీసినాం అప్పుడు మనం.
వెడల్పు అవుతుంది.
తాడి చెట్టు అంటే ఏడున్న తాడి చెట్టు ఇప్పుడు?
అదేంది ఆడ లోతు పోలేదు, ఆడ కట్ అయినట్టున్నది.
తాడి చెట్టు అంటే ముంజకాయలదే కదా, అంత లోతా?
అందుకోసం నీళ్ళ
అంత లోతు తీసినాం మరి
అమ్మా పెద్దవాళ్ళు దిగినా కూడా మునిగిపోతారు కదా డాడీ.
అది తాడు పట్టి గుంజితే వస్తుంది అనుకుంటున్నా మొన్న.
మునిగిపోతారు మరి.
అమ్మా ఈ ఈ తత్తనే సేఫ్ దాంట్లో.
ఇప్పుడు ఇందులో ఇందులో ఇప్పుడు ఇందులో మంచి మంచిగా ఈత వచ్చిన వాళ్ళు సూపర్ ఎంజాయ్ చేయొచ్చు.
అది ముసలా?
ఈత ఈత మంచిగా వచ్చిన వాళ్ళు అయితే మస్తు ఎంజాయ్ చేస్తారు ఇందులో.
ఈత వచ్చిన వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు, ఈత రాని వాళ్ళు
ఇంకా అంతే మునిగిపోడే.
అంతే.
సబ్బ గడపారి ఈత కొడతారు వాళ్ళు.
అది ఏంటి? అది ఏంటి క్రొకడైలా? క్రొకడైలా ఏంటిది మరి అది?
ఏ కాదు, ఈత చెట్టు
గది ఎవడు అడిగిండు గది?
అదే నాన్న, ఈత చెట్టు బావిలో పడిపోయింది. గట్టు మీద ఉన్న చెట్టు అందులో పడిపోయింది.
ఓహో
బావి పెరగలేదా, మొత్తం కూలిపోయి వెడల్పోయింది బావి బాగా.
పది పదిహేను రోజులకి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు నారేసే నారుమడి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదే నారుమడి. దీని మీద ఒక పాట ఉంటే అయిపో.
దా వచ్చే ఇంకేంది కదా.
ఫ్రెండ్స్ అప్పటి నుంచి నాకైతే ఈ పువ్వు విచిత్రంగా అనిపిస్తుంది, అప్పటి నుంచి చూస్తున్నా.
ఏమైంది? డిపోప్ప.
ఫ్రెండ్స్, ఇందాక నేను అన్నాను కదా పువ్వు ఇదే, అప్పటి నుంచి నాకు కనిపిస్తుంది. విచిత్రంగా ఉంది ఇదైతే.
ఏమని ఇంకా లేనే లేవు కదా.
ఒక్క ఒక్క నెమలిక కూడా కనబడట్లే.
అవును ఫ్రెండ్స్, పికాక్స్ ఇక్కడికి
ఇప్పుడు రా, ఇప్పుడు రావనుకుంటా.
పికాక్స్ ఇక్కడికి వస్తాయి కానీ ఒక్కటి కూడా కనబడట్లేదు అయితే నాకైతే.
ఇప్పుడు రావు, ఈవినింగ్ వస్తాయి. ఈకలు కనబడతలేవని అన్నా.
అదిగో మా మమ్మీ చెప్తుంది ఈవినింగ్ వస్తాయంట.
ఈకలా? ఆ నీళ్ళల్లో ఏడబడతాయి.
ఫ్రెండ్స్, పొలంలో అయితే ఇక్కడ వచ్చినప్పుడు వాటర్లో ఆడుకుంటే చాలా ఎంజాయ్గా ఉంటుంది. ఇప్పుడైతే నేను ఆడుకుంటున్నాను చూడండి. మీకు ఎంజాయ్మెంట్ ఉంటుందో లేదో తెలియదు, నాకైతే చాలా బాగుంటుంది. వాటర్ అంటే నాకు అసలు ఎంజాయ్మెంట్ తెలుసా. నీళ్ళు కొన్ని ఎక్కువ ఉంటాయి పో మునిగేదాన్ని.
And her gold is not in her. She's a